హాయ్ అండి. Today Episode ఇల్లు ఇల్లాలు పిల్లలు ఏం జరిగిందో చూద్దామా? అసలు తనని జాబ్ చేయమని ఎవరన్నారా? ఎవరన్నారు అన్నయ్య? నేను వద్దు అని చెప్పిన తర్వాత కూడా తను కావాలని జాబ్కి వెళ్ళింది. కావాలని కాదురా, నీ మీద ప్రేమతో. ప్రేమ చదువుకునే వయసురా. ఆ వయసులో ఎవరైనా సరే ఆడుతూ పాడుతూ సరదాగా ఉంటారు. కానీ కష్టం చూడలేక, నీ కష్టాన్ని చూడలేక కష్టపడాలని అనుకుంది. నువ్వంటే ప్రేమకి ఎంత ప్రేమ లేకుంటే తను అలా కష్టపడాలని అనుకుంటుందా చెప్పు? ఒరే, సంతోషంతో అందరూ పక్కనే ఉంటారు రా, కానీ కష్టాల్లో ఎవరు ఒక్కరు మాత్రమే తోడుగా ఉంటారు. వాళ్ళే మన మనసులోని నిజమైన ప్రేమ. వాళ్ళు జీవితాంతం మనతో ఉండేవాళ్ళు. ప్రేమ కూడా నీకు అలాంటి తోడే. ఒరే, నీకు ఒక విషయం మర్చిపోతున్నారు. ప్రేమ నర్మదలు మీద ప్రేమతో మిమ్మల్ని నమ్మి వాళ్ళ కన్నవాళ్లను కూడా వదిలేసుకుని వచ్చారా. మిమ్మల్ని ఎంత ప్రేమించి ఉంటే అలా కని పెంచిన వాళ్ళను వదిలేసి వస్తారు చెప్పండి? వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు రాకుండా చూసుకోవాల్సింది పోయి మీరే కళ్ళల్లో కంటతడి పెడుతున్నారంటే, కంటపెట్టి పెట్టిస్తున్నారు అంటే అంతకంటే పాపం దుర్మార్గం మరొకటి ఉంటుందిరా చెప్పండి? ఒరే, పాపం వాళ్ళకి ఎక్కడ ఎవరున్నారా? ఈ భుజం తట్టి భరోసా నిలబడాల్సింది మీరే కదరా. మీరే వాళ్ళని ద్వేషిస్తూ ఉంటే పాపం వాళ్ళ పరిస్థితి ఏంట్రా? వాళ్ళు ఏం అయిపోతారు? ఒరే చూడండిరా, వాళ్ళిద్దరూ మీకోసం అందరినీ వదిలేసుకుని అనాథలా వచ్చారు. మంచో చెడో ఆ ఇంట్లో మనం ఎవరిని, ఈ ఇంట్లో మనం ఎవరిని ఇక్కడ మన స్థానంలో ఉంటే అంత శూన్యంగా అనిపిస్తుంది. నిజంగా మనం చాలా అదృష్టవంతులురా. అవును ప్రేమ, బహుశా దురదృష్ట నుదుట మీద రాసుకుని మనమే ఇంట్లో అడుగు పెడుతున్నాం. మన భర్తలు మనతో మాట్లాడట్లేదు, అత్తమామలు మన మొహం చూడటానికి కూడా అసహించుకుంటున్నారు. ఈ ఇంట్లో అందరూ మనల్ని పరాయి వాళ్ళ చూస్తున్నారు. మన మొన్నటి వరకు ఇల్లు అంటే అంత సంతోషంగా ఉండేది, మనుషుల మధ్య ప్రేమ ఉండేది అనిపించేది. మనం అయిన వాళ్ళం కన్న వాళ్ళకి ప్రేమ దూరమైన, ప్రేమకు దూరమైన అత్తమామలతో ప్రేమ మనకి కన్న ప్రేమను మరిపించేది. మనం వాళ్ళతో ప్రేమ లేరని బాధ చూస్తూ చేస్తూ దూరం చేస్తుండేది. కానీ ఇప్పుడు ఈ ఇల్లు మనది కాదు, ఈ ఇంట్లో వాళ్ళు మన వాళ్ళు కాదు అనిపిస్తుంది. ఆ బాధను భరించలేక నరకంగా అనిపిస్తుంది. అక్క మనతో ఎవరు మాట్లాడలేదు అనే బాధ ఒక ఎత్తైతే, మనతో అత్త మాట్లాడటం లేదు అనే బాధ మరో ఎత్తు. ఆడపిల్లకి ఏదైనా కష్టం వస్తే మొదటి గుర్తించేది అమ్మే. అమ్మకి అమ్మ ఒడికంటే, ఒక ఆడపిల్లకి అమ్మ ఒడికంటే ఓదార్పునిచ్చే చోటు మరొకటి ఉండదు. అవును ప్రేమ, అమ్మ ఒడిలో తలపెట్టి పడుకునే ఎంత బాధ అయినా క్షణాల్లో మాయమైపోతుంది. మనసంతా తేలికైపోతుంది. కానీ మన బాధలు చెప్పుకోవడానికి మన అమ్మలు మనకి దూరం, అందుబాటులో లేనంత దూరంగా ఉన్నారు. ఇప్పుడు అమ్మని మరిపించే అత్త ఒడిని కూడా మనం కోల్పోయాం. అక్క, దూరమైన చోట బాధ మాత్రమే ఉంటుంది. కానీ కోల్పోయిన చోట భరించలేనంత నరకం ఉంటుంది. ఇప్పుడు అత్త విషయంలో అలాంటి నరకమే ఉందక్క. ప్రేమ ఇక్కడికి వచ్చిన ఇన్ని రోజుల్లో మా అమ్మ నాకు దూరంగా ఉంది అనే బాధ తప్ప పక్కనుంటే బాగుండు అనే ఎప్పుడూ అనిపించలేదు. కానీ మొదటిసారిగా అనిపిస్తుంది. నాకు అమ్మతో మాట్లాడే అవకాశం లేదు. నేను బాధ తప్ప మనసులో ఎంత బాధ ఉన్నా సరే మా అమ్మ ఎప్పుడూ గుర్తుకు రాలేదు. కానీ మొదటిసారి గుర్తుకు వస్తుంది అక్క. చాలా గుర్తొస్తుంది. అమ్మ లేదని ఎవరైనా మాట్లాడితే కాళ్ళు విరక్కొడతాను. అమ్మ లేదని ఎవరైనా మాట్లాడితే కాళ్ళు ఇరక్కొడతాను. కాళ్ళు విరిక్కొట్టి చేతుల్లో పెట్టేస్తాను. అమ్మ గుర్తుండిందంట, అమ్మ పక్కన ఉంటే బాగుండుందంట. బాగుండు. మరి ఇక్కడ ఉన్నది ఎవరట? దయ్యమా ఏమిటి అమ్మ? అయ్యో బాబోయ్, ఇంత భయంకరమైన పీడకలు వచ్చింది. అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, నా తలరాతలు ఏమైంది? ఓహో, నా తాళాలు ఏవి? నా తాళాలు ఎక్కడో పోయాయి, ఎక్కడికి పోయాయి? వచ్చిందా? అయ్యో, తీసుకున్నారేమో అని భయపడి చచ్చాను. ఓ మంచి దేవుడా, ఈ ఇంటి పెద్దరికం ఎప్పుడూ నా గుప్పెట్లోనే ఉండాలి. మావయ్య గారు నేను చెప్పినవన్నీ గుడ్డిలా నమ్మేసి గొర్రెలా తలాడించాలి. ఇకపోతే మా అత్తగారు ఎప్పుడూ ఇద్దరు కోడళ్ళ మీద అలాగే కోపంగా ఉండిపోవాలి. వాళ్ళిద్దరితో మా అత్తయ్య మాట్లాడకూడదు, వాళ్ళు మా అత్తయ్య కలవకూడదు. సింగిల్ డైలాగ్తో చెప్పాలంటే ఈ ఇంట్లో నేనే సింహాసనం, నేనే చిందేసే శాసనంగా అన్నట్టుగా ఉండిపోవాలి. ఎప్పుడూ అలా ఉండిపోయేలా చూడు దేవుడా. కాసేపు తోడికోడలతో ఆడుకుందాం. నా మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంది కదా. నా బంగారు కోడళ్ళు నా వచ్చి బాబోయ్, ఏంటిది ప్రకృతి వైపరీత్యం? తెల్లారేగానే ఎందుకంత దేవుడా. వల్లక్క, ఏంటి వల్లక్క, ఏంట్రా అమ్మ ఎలా పడిపోయావు? కళ్ళు తిరిగాయా? లేదంటే ఏకంగా గుండు తిరిగిపోతుందా? వల్లక్క, మీరు మీరు కలిసిపోయారా? మేమెప్పుడు కలిసాం అంటావు? మరి కలిసిపోయారని అడుగుతున్నావేంటి బుర్ర లేకుండా? నేనుండవుతుంది మీ గురించి కాదు, మీరిద్దరూ అత్తయ్య గారితో కలుసుకోవడం జరిగింది గురించి. అత్తగారితో మీరిద్దరు కలిసిపోయారా? అంతకు ముందులాగా మాట్లాడుతున్నారు మళ్ళీ మళ్ళీ మళ్ళీ. బల్లక్క, ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు? తెలియక మాట్లాడుతున్నావా లేదంటే తెలివి తక్కువగా మాట్లాడుతున్నావా?
అంటే అన్నానంటావు కానీ నేను వీళ్ళతో కలవడం ఏంటి, వీళ్ళు మాట్లాడటం ఏంటి? నాకది వీళ్ళు నీళ్ళల్లో పాలు కలిసి వచ్చేట్టు ఉప్పులో ఉప్పు కలిసిపోవచ్చు, కానీ నేను వీళ్ళతో కలిసిపోనేది కళ్ళలో కల జరగదు. తాను పుయ్యకపోతే ఈ లోకమే తెల్లారదు అనుకుంటుందని ఒక కోడి. మీరు మాట్లాడకపోతే మాకు పొద్దుపోదు, తెల్లారిపోదా ఏంటి? లేకుంటే మా గొంతు ముద్దు సాగదా? నన్ను కోడి అంటారా? ఎంత ధైర్యం మీకు, ఎంత ధైర్యం మీకు! మిమ్మల్ని పాలు పంచదార అంటారా మరి? పంచదార కాదక్క, ఉప్పు ఉప్పు అని అంటారా మరి? ఆమెకు గుండెల మీద నిప్పు కణంలా ఒక కొవ్వొత్తులా కత్తిరించేయాలి, కత్తిరిస్తారు. మీరు పెద్ద కయ్యాళి గంపలు కాదు, కోడల్ని సాధించే వేపుకుని తినే గొడుగు కాంతమ్మ. అమ్మో అమ్మో, నన్ను అంత మాట అంటారా? మిమ్మల్ని ఏంటంటారా ఏంటంటారు? అయ్యో చూసి అయినా మీతో నాకేంటి మాది? లేదంటే డ్రామాలు ఆడుతున్నారా? ఏం అర్థం కావట్లేదు. అత్తాకోడళ్ళు డ్రామాలు ఆడుతున్నట్టున్నారు. ఉదయాన్నే నిద్రలేగానే తోడికోడళ్లతో ఒక ఆట ఆడుకుందాం అనుకున్నాం, కానీ ఈరోజు నాకు ఇంత దరిద్రంగా స్టార్ట్ అయ్యిందేంటి? ఎస్, ఈరోజు ఇంకెలాంటి షాకులు, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయో ఏంటో ఏంటో. రామరాజు, రామరాజు గారు, రామరాజు గారు, రామరాజు గారు, ఏంటి రామరాజు గారు? మా నాన్నగారు ఎందుకు పిలుస్తున్నారు? నీది మోసమని మీ నాన్నకి చెబుదామని నాకు ఇచ్చిన చెక్కు ఏంటి అని అడుగుదామని అమౌంట్ చెక్ ఇచ్చారు. అది మరి మిమ్మల్ని మోసం చేసినట్టు కాదా? ఏంటండి నాకు అర్థం కావట్లేదు. ఏంటి చెక్ ఇచ్చావు కదా, ఒప్పు ఇవ్వాల్సిన అమౌంట్ చెక్ ఇచ్చావా? నువ్వు ఇచ్చిన చెక్ బౌన్స్ అయ్యింది. అకౌంట్లో డబ్బులు లేకుండా నాకు చెక్ ఇచ్చి నువ్వు నన్ను మోసం చేద్దామని అనుకుంటున్నావా? మీ నాన్నకు చెప్పి నీ మోసమంతా తెలుసుకుంటా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి రామరాజు గారు, ప్లీజ్ రామరాజు గారు, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ నా మాట వినండి, వినండి, నాతో పాటు రండి ప్లీజ్, ఒక్క నిమిషం అండి, చెప్పేది వినండి ప్లీజ్ అండి. ఏమండి ఏమండి ఏమండి, నా మాట వినండి ప్లీజ్ అండి. బాబు ఏంటి ఏం జరుగుతుంది? మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు ఏం లేదు. ఏమన్నా ప్రాబ్లమా బావగారు? ఏం ప్రాబ్లం లేదు, ఈయన నా కోసం వచ్చారు, నా జాబ్ గురించి మాట్లాడడానికి వచ్చారు, మీరు వెళ్ళండి ప్లీజ్. సేట్ గారు, సేట్ గారు ప్లీజ్, ఎంత మోసమో నాన్నకి చెప్పాలి. సరే సరే ప్లీజ్ సార్, సేట్ గారు మీకు దండం పెడతారు, చెప్పేది వినండి సార్. మీకు చెక్ ఇచ్చిన వాళ్ళు ఫైనాన్స్ బిజినెస్ చేసేవాళ్ళు, బాగా డబ్బున్న వాళ్ళు. వాళ్ళు ఇచ్చిన చెక్ బౌన్స్ అయ్యిందంటే నాకు షాకింగ్గా ఉంది. డబ్బులు లేని చెక్కు ఇచ్చి మోసం చేస్తుంది కాకుండా నాకు ఇంకా కథలు చెప్తున్నావా?
నీ కంటికి నేను ఎంత పిచ్చి వెధవలా కనిపిస్తున్నానా? సేట్జీ, నేను చెప్పేది నిజమండి. చెక్ బౌన్స్ అవడానికి ఛాన్సే లేదు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. నేను తెలుసుకుని మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను. ఏంటి నువ్వు కాల్ చేసేది, చెక్ చేసేది? మీ నాన్న పేరు చెప్పి 10 లక్షలు తీసుకుని 10 రోజులు ఇస్తానని నేను ఎలా అయినా సరే ఇంతవరకు ఇవ్వలేదు. ఎప్పుడైనా పనికిరాని చెక్ ఇచ్చి నన్ను మోసం చేస్తావు కదరా, చూస్తుంటా నువ్వు ఎంత పెద్ద జోదగాడివో మాయగాడివో అన్నావు. ఇందులో 10 లక్షలు మీ నాన్న దగ్గర తీసుకుంటాను. సార్ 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 సేట్జీ, నేను చెప్తున్నాను, వద్దు సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. సేట్జీ, లేవయ్యా లే, ఎవడో ఏదో పొరపాటు జరిగింది. సేట్జీ, నేను ఎలాంటి మోసం చేయలేదు, ఎలాంటి క్యారెక్టర్ నాకు కాదు నాది. ఈ చెక్ విషయంలో ఏదో ప్రాబ్లం జరిగింది. నాకు రేపటి వరకు కొంచెం టైం ఇవ్వండి ప్లీజ్. అమౌంట్ మీకు క్లియర్ చేస్తాను ప్లీజ్. రేపు ఉదయం వచ్చి చూస్తా. నా డబ్బులు నాకు ఇవ్వకపోతే నీ సంగతి ఏంటో చూస్తా. ఏంటండి, ఏం ప్రాబ్లం బావగారు? ఏమీ లేదు, నా జాబ్ సంబంధించిన విషయం అని చెప్తున్నాను కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు నన్ను? బావగారు, జాబ్ సంబంధం విషయం అయితే అన్నని మిమ్మల్ని బెదిరిస్తున్నట్టుగా ఎందుకు మాట్లాడుతున్నారు? మరొకటి, ఎందుకు బాధపడుతున్నారు మీరు? ఎందుకు బాధపడుతున్నారు? ఏంటి, ఏంద్రా, ఏమైంది? ఏం లేదు నాన్న. ఏం లేదురా, మీరు చూస్తుంటే ఏదో కంగారు పడుతున్నట్లున్నావు, ఏమైందిరా? కంగారు ఏం లేదు నాన్న, నార్మల్గానే ఉన్నాను. ఒరే, నువ్వు అసలుకే అమాయకుడివి. ఎంత పెద్ద విషయమైనా సరే నీలో నువ్వే దాచుకుని బాధపడుతూనే ఉంటావు తప్ప నోరు తెరిచి చెప్పవు. దయచేసి నువ్వు బాధపడుతూ ఈ నాన్నని బాధ పెట్టకు. అయ్యో, అలాంటిదేం లేదు నాన్న, ఉంటే నేను మీకు చెప్తాను కదా. అలాగే బావగారు, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, అందరం కలిసి సాల్వ్ చేద్దాం. అంతే తప్ప మీలో మీరే ఇలా టెన్షన్ పడకండి. చెప్పండి బావగారు, ఎవరతను, ఏంటి ప్రాబ్లం, మీకెందుకు అతనితో ఏ బతిమాలాడుతున్నారు బాగా? నర్మదా, ఇలా చిన్న చిన్న విషయాలు నీకు చూసుకుంటాను, నువ్వు ఓకే చేయి. ఇలాగే ఈ విషయాన్ని ఎవరితోనూ చెప్పొద్దు. అబ్బా, ఎక్కడికి బా, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? మీ ఇంటికి. మా ఇంటికా బా? ఎందుకు? మీ నాన్న దొంగ చెక్కిచ్చి ఆ శేఖర్ మా ఇంటికి వచ్చేసాడు. ఆ సేట్ మా ఇంటికి వచ్చేసాడు. నేను అతని చుట్టూ ఒక క్షణం లేట్ అయ్యేసి ఉంటే నేను అతనికి దగ్గర 10 లక్షలు అప్పు తీసుకున్నానని ఈ పాటికి నాన్నకి తెలిసిపోయేది. అదే కానీ జరిగితే నేను అప్పు చేసిన ఈ డబ్బుని ఇచ్చి విషయం నా నాన్న దగ్గర దాచిపెట్టినందుకు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మోసం చేస్తే బాధతో ఎవరికి చెప్పకుండా ఎటో వెళ్ళిపోయేవాడిని తెలుసా బా? తెలుసా బా? మీరు అలాంటి బాధపడకండి. నా మనసు చాలా కష్టం అవుతుంది, బాధపడకండి. ఎలా ఉండగలను? మిమ్మల్ని నమ్మి 10 లక్షలు ఉట్టినే ఇచ్చి తెచ్చాను. కానీ మీరు దొంగ చెక్కిచ్చి మోసం చేస్తారా? మరి ఇంత బాధ ఉంటుంది నాకు. బా బా మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి ఏం జరుగుతుందో కనుక్కుంటాను. మీరు బాధపడకుండా కూర్చుండి ప్రశాంతంగా ఉండండి. ఏంటి ఇంకా ఇంటికి ఫోన్ చేసి కనుక్కునేది? వెంటనే వెళ్ళి తేల్చుకుందాం పద.
అబ్బా చెప్పేది వినండి బా, ఒక్కసారి బా వినండి బా. చూస్తున్నారు కదండి, ఇదేనండి గుండె, ఇదేనండి ఇల్లు ఇల్లాలు పిల్లలు Today Episode. అసలు వల్లి విషయం బయటపడుతుందా? ఈ 10 లక్షల విషయం బయటపడుతుందా? అసలు నర్మదా ఇది కనిపెడుతుందా ఏంటనేది ముందు ముందు ఎపిసోడ్లో మనం చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.